ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. నేటి వాక్య ధ్యాన అంశము మేలు. మేలు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, 133వ సంకీర్తనలో సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అన్నాడు. వింటున్నారా? సహోదరుల ఐక్యత ఎంతో మేలు, ఎంతో మేలు మాత్రమే కాదు, అది మనోహరము. మనోహరము విశ్లేషణ, అడ్జెక్టివ్. ఒకసారి ఆలోచిద్దాం. బైబిల్ని బేస్ చేసుకుని మనం వాక్యాన్ని చెప్పుకుంటూ ముందుకు సాగుదాం. ఈ లోకంలో ఒక సామెత ఉన్నది, ఐకమత్యమే బలము. ఐకమత్యమే బలము. బలము మనోహరమైనది, బలకారణము ఐక్యత. బైబిల్ ఏం చెప్తుందంటే, సహోదరుల ఐక్యత వారికి మాత్రమే మేలు కాదు, ఇతరులకును మేలే. దేవుని వాక్యంలో సహోదరులు అనే పదాన్ని కనుక మీరు తీసుకుంటే, ఓల్డ్ టెస్ట్మెంట్లో సహోదరులు అనే పదం ఇశ్రాయేలు జనాంగానికి సూచనగా వర్ణించబడింది. క్రొత్త నిబంధనలో సహోదరులు అనే పదం సంఘమునకు వివరించబడింది. పాత నిబంధనలో యాకోబు కుమారులు 12 మంది, వారి గోత్రాలు, ఆ ప్రజలు అందరూ సహోదరులు. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన విశ్వాసులందరూ సహోదరులు. సహోదరుల ఐక్యత విషయంలో ఒక తల్లికి పుట్టిన అన్నదమ్ముల ఐక్యత గురించి మనం మాట్లాడటం లేదు. ఇక్కడ ఆయన ప్రజల యొక్క ఐక్యత గురించి మాట్లాడుతున్నాము. ఆయన ప్రజలు ఏక హృదయంతో, ఏక మార్గములో, ఏక మనసుతో ఉన్నప్పుడు మేలు కలుగుతుంది. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 39వ వచనము ఇక్కడ నేను చదువుతున్నాను. మరియు వారికిని వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడేటట్లు నేను వారికి ఏక హృదయము ఏక మార్గమును దయచేయుదును. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందిస్తూ ఉన్నాను. ఈ ప్రజల మీదకు నేను చెప్పిన మేలంతటిని రప్పించబోతున్నాను. చూడండి, ఆయన యిర్మీయా ద్వారా ప్రవచిస్తున్నాడు. దీని నేపథ్య భాగం కొంచెం వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ఇశ్రాయేలీయులు సహోదరులు, 12 గోత్రాల వారు కలిపి అని మనం చెప్పుకున్నాం కదా. యోసేపు యొక్క కుమారులు ఇరువురు కూడా లెక్కించబడ్డారు గోత్రాలలో. ఆల్ టుగెదర్ 13 ట్రైబ్స్, 13 గోత్రాలు ఉన్నాయి. అవన్నీ కూడా సహోదరులుగానే భావించారు, అన్నదమ్ములు. ఫిజికల్గా they were relatives. ఒక్క వ్యక్తి నుంచి వచ్చినటువంటి వారే 12 మంది. అయితే చరిత్రలో జరిగిన సంఘటన ఏమిటంటే, దేవుడైన యెహోవా ఇశ్రాయేలు దేశమును జనాంగాన్ని ఏర్పరచుకోవటానికి మునుపు వారి చరిత్రను బైబిల్ చెప్తోంది. అది ఆదికాండం ధృవీకరిస్తోంది. ఆదికాండము గ్రంథమంతా మీరు చూస్తే దేవుడైన యెహోవా అబ్రహామును పిలిచిన పిలుపు 12వ అధ్యాయంలో కనబడుతుంది. ఇస్సాకును యాకోబును దేవుడు అబ్రహాము ద్వారా తీసుకుని వచ్చాడు. యాకోబు యొక్క 12 కుమారులు ఆదికాండం చివరికి వచ్చేటప్పటికి ఐగుప్తులో నివసిస్తూ ఉండటం కనిపిస్తుంది. ఐగుప్తుకు వారు వెళ్ళినప్పుడు 70 మంది మాత్రమే. నిర్గమకాండంకి వచ్చేటప్పటికి వారు 6 లక్షల కాల్బలంగా వర్ధిల్లారు. ఫరో వారిని చెరబట్టాడు, వెట్టి పనులు చేయిస్తున్నాడు.
అట్లాంటి స్టేటస్లో ఉన్న వాళ్ళను మోషే ద్వారా విడిపించి కనాను యొక్క అంచుల వరకు తీసుకొచ్చాడు. యెహోషువ ద్వారా కనానులో ప్రవేశపెట్టాడు. కనానులో ప్రవేశపెట్టబడిన తరువాత వారికి దేవుడు రాజులను ఇచ్చాడు. మొదటి రాజు సౌలు, రెండవ రాజు దావీదు, మూడవ రాజు సొలొమోను గారు. ఈ ముగ్గురు రాజులు 120 సంవత్సరాలు పరిపాలించారు. వీరి పరిపాలన అనంతరము దేవుడు ఆ అన్నదమ్ముల 12 గోత్రాల వారిని 2 గోత్రాలుగా 10 గోత్రాలుగా విభజించాడు. దక్షిణ రాజ్యము యూదా 2 గోత్రాలు, బెన్యామీను యూదా. ఉత్తర రాజ్యము ఇజ్రాయేలు, మిగిలినటువంటి 10 గోత్రాలు. కాబట్టి ఈ విధంగా వాళ్ళు డివైడ్ అయిపోయారు. యెరోబాము క్రింద ఉత్తర రాజ్యం ఇజ్రాయేలు 10 గోత్రాలు, రెహబాము సొలొమోను కుమారుని క్రింద 2 గోత్రాలు మనకు కనిపిస్తాయి. అలాగున వాళ్ళు కొంతకాలం కొనసాగారు. 20 మంది రాజులు యూదా ప్రజలను పరిపాలిస్తే 19 మంది రాజులు ఇజ్రాయేలును పరిపాలించారు. క్రీస్తు పూర్వం 722లో 19 మంది రాజులు పరిపాలించిన ఉత్తర రాజ్యమైనటువంటి ఇజ్రాయేలు అష్షూరుకు చెరవకెళ్ళిపోయారు. కారణము వారి పాపము. వారు విడిపోయిన తర్వాత అనతి కాలంలోనే వారు చెరలోనికి వెళ్ళారు అష్షూరుకి. ఆ తర్వాత వారి సహోదరులైన యూదా ప్రజలు బబులోనుకు చెరలోనికి క్రీస్తు పూర్వం 586లో వెళ్ళారు. అర్థమవుతుందా? అక్కడ వారు చెరలోనికి వెళ్ళే సందర్భంగా, వెళ్ళే జాతికి నాలే వెళ్ళే సందర్భంగా దేవుడు యిర్మీయాతో మాట్లాడించాడు. యూదా వారితో యెరూషలేములో యిర్మీయా గారు ప్రవచనాలు చెప్పినప్పుడు ఇశ్రాయేలు యొక్క భవిష్యత్తు మాట్లాడాడు. వింటున్నారండి జాగ్రత్తగా? ఇశ్రాయేలు యొక్క భవిష్యత్తును దేవుడు అతని ద్వారా మాట్లాడాడు. ఆ భవిష్యత్తులో ఏం సంభవిస్తుందట? ఒక్క నిబంధన క్రిందకే వస్తారు. అది నిత్య నిబంధన అయి ఉంటుంది, అది ఏక మార్గమై ఉంటుంది, అది ఏక హృదయమై ఉంటుంది. మీరు గమనించండి, క్రీస్తు పూర్వము 722లో అష్షూరు చెరలోనికి వెళ్ళినటువంటి ఉత్తర రాజ్యమైన ఇజ్రాయేలు ఇశ్రాయేలీయులు అష్షూరు రాజు క్రింద ఉన్నప్పుడు బబులోను సామ్రాజ్యాధినేత అయినటువంటి నెబుకద్నెజరు వెళ్ళి అష్షూరు రాజ్యాన్ని కూలగొట్టి వాళ్ళు జయించి తన స్వాధీనంలోనికే ఇజ్రాయేల్ 10 గోత్రాలు వచ్చేట్టుగా తెచ్చుకోగలిగాడు. మరియు వారితో పాటుగా యూదావారు కూడా ఉండేటట్లుగా క్రీస్తు పూర్వం 586లో సంపూర్ణంగా వాళ్ళను బయటికి తెచ్చేశాడు, బబులోనికి తెచ్చేశాడు యెరూషలేము నుండి యూదావారిని. కనుక బబులోను సామ్రాజ్యం మాదీయుల చేత పడగొట్టబడే దానికి ముందే బబులోను చెర యొక్క క్రిందకు కేవలం యూదావారు మాత్రమే కాదు, క్యాప్టివిటీలోకి ఇజ్రాయేల్ కూడాను వచ్చేశారు. ఆ తర్వాత మాదీయులు, మాదీయులు తర్వాత పారసీకులు, పారసీకుల తర్వాత గ్రేకేయులు, గ్రేకేయుల తర్వాత రోమన్స్. రోమీయుల పరిపాలన కాలం వచ్చేటప్పటికీ సుమారుగా మనకు క్రీస్తు పూర్వము 516లో మందిరం రీఇన్స్టేట్ అయ్యింది కనుక 500 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు. జాగ్రత్తగా వినాలి. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత ఆయన శిలువ మరణం పొందినప్పుడు జరిగినది ఏమిటి అనగా, పాత నిబంధనలో సహోదరులని పిలువబడినటువంటి యూదులను క్రొత్త నిబంధనలో విశ్వాసులైనటువంటి అన్యజనులలో నుండి వచ్చిన వారిని ఏకముగా సహోదరులుగా ఆయన మార్చాడు. అక్కడ ఒకే మార్గము ఏర్పడింది. ఆ ఒకే మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తు. అర్థమైందండి? మేలు కలుగుట ఎవరి వలన కలుగుతుంది అని అనగా యేసు క్రీస్తు వలన మేలు కలుగుతుంది. ఇక్కడ ఐక్యత అనే పదం నేను చెప్పాల. చాలా మంది అనుకుంటారు మనుషులు మనుషులు కలిసి ఉంటేనే ఐక్యత, కలిసి ఉండకపోతే అనైక్యత అనుకుంటారు. అలా కాదు. ఇక్కడ ఐక్యత అనే పదం ఎలా వర్ణించబడింది? ఏక హృదయము, ఏక మార్గము, ఐక్యత, ఏకమగుట, ఏక జనాంగము అని ఎందుకు పిలుస్తూ వచ్చారో చెబుతాను నేను. మీకు మోటార్ సైకిల్ వీల్ తెలుసు, స్పోక్స్ ఉంటాయి, అంటే ఊసలు ఉంటాయి. ఆ ఊసలు రిమ్కి అటాచ్ అయి ఉంటాయి. ఆ రిమ్కి అటాచ్ అయిన ఊసలు హబ్తో కనెక్ట్ అయి ఉంటాయి. బ్రేక్ డ్రమ్ హబ్, హబ్ అంటారు దాన్ని. హబ్ అనే పదం ఎప్పుడు కూడా మీరు చూడండి, వెబ్ హబ్ అంటారు, అంటే కేంద్ర స్థానం అది. Hub is the central place for connecting all things.
ఊసలు రిమ్లో డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటాయి, కానీ హబ్లో కనెక్ట్ అయి ఉంటాయి, ప్రక్క ప్రక్కనే ఉంటాయి. రిమ్లో దూరంగా ఉంటాయి, కానీ హబ్లో వచ్చేటప్పటికి మాత్రం అతుక్కనే ఉంటాయి ఒకదానికొకటి. That was called hub. ఇప్పుడు అర్థం చేసుకోండి, యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని గురించి, సహోదరత్వాన్ని గురించి చెప్పింది ఏమిటంటే, మీరంతా నా శరీరం అన్నాడు. నేను శిరస్సును, మీరు శరీరము, అంటే అతుకబడిన వారే. చూడండి, హ్యూమన్ బాడీ మీరు చూడండి, neck head, neck connects head and the body. Neck is the interjunction between the head and the body. కనుక మనము మన శరీరము శిరస్సుకు అతకబడి ఉంటుంది. అలాగే క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారందరూ కూడాను సహోదరులుగా, ఏ భేదము లేదు. గ్రీసు దేశస్థుడైనా, యూదుడైనా, హెల్లేనీయుడైనా, ఐగుప్తీయుడైనా, అష్షూరీయుడైనా, ఎవడైనా, ఇండియన్ అయినా, అమెరికన్ అయినా, ఆఫ్రికన్ అయినా, ఆస్ట్రేలియన్ అయినా, ఎవరైనా కూడా అందరూ కూడా యేసుక్రీస్తు అనే హబ్కి, hub, Jesus Christ is the hub. Hub అనే పదమే యూనిటీ. మనము హబ్ను బట్టి యునైట్ అయి ఉన్నాం. ఊసలన్నీ హబ్ను బట్టి యునైట్ అయ్యి వాటి వాటి స్థానాల్లో రిమ్తో పనిచేసినట్టుగా విశ్వాసులు ప్రపంచవ్యాప్తంగా చెదిరి ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు అనే సెంట్రల్ పాయింట్తో కనెక్ట్ అయి ఉన్నారు. That was called the single way. అదే ఏకమార్గము. The only way for unity is Jesus Christ. అర్థమవుతుందా? మనం 140 కోట్ల మంది భారతీయులం. భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలు, భిన్న వేషధారణలు, everything is diverse, but unity in diversity. Unity in diversity. భారతదేశాన్ని కలిపించింది రాజ్యాంగం. The Constitution of India united everyone to that constitution. మనమంతా దేనికి బైండ్ ఓవర్ అయి ఉన్నామో కాన్స్టిట్యూషన్. కనుక Constitution is the hub for India. ఈ 140 క్రోర్ ఇండియన్స్ని కలిపి ఉంచింది ఏమిటో తెలుసా? వివిధ స్థానాల్లో, ప్రాంతాల్లో, భాషలతో, భిన్న సంస్కృతితో ఉన్నా కలిపి ఉంచింది the constitution.
అలాగే దేవుడు కూడా ఏం చెప్పాడంటే, క్రీస్తు పూర్వము 550 సంవత్సరాలకు పూర్వము యిర్మీయా ద్వారా చెప్పాడు, నేను మేలు కలుగు చేయాలనుకుంటున్నాను, ఆ మేలు కలుగు చేయటానికి గాను ఏక మార్గము నేను వారికి ఇస్తాను, వారు నన్ను విడవకుండునట్లు. అర్థమవుతుందా? What is the difference between the New Testament and the Old Testament? Old టెస్టిమెంట్లో ప్రజలు దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోగలిగారు. ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయారు ఓల్డ్ టెస్టిమెంట్లో. కానీ న్యూ టెస్టిమెంట్లో దేవుడు ప్రజలను విడిచిపెట్టి వెళ్లకుండా దేవుడు చేస్తున్నాడు. వారు నన్ను విడిచి వెళ్ళకుండునట్లుగా అంటే, a man cannot separate himself by his any kind of own sin from Jesus Christ. యేసుక్రీస్తు నుండి ఏ విధము చేతనైనను విశ్వాసి వేరు కాలేడు. ఎస్ my friend, ఇది చాలా అద్భుతమైన వాక్య ధ్యానము. రోమాపత్రిక 8వ అధ్యాయము ముగింపు మాటలు మనం చూద్దాం. మరణమైనను 38, 39 వచ్చిన మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముతున్నాను. హల్లెలూయా. ఎడబాప నేరవు. It is not possible for a believer to leave Christ and from his love. యేసుక్రీస్తు ప్రభువుతో మనకి ఏం జరిగిందో తెలుసునా? Welding, welding, welding. చేయి, కాళ్ళు, శరీర అవయవాలు అతుకబడి ఉన్నాయి. We were connected to everyone. We all were connected to Christ. Because of Christ we were connected. మన శరీర అవయవాల్లో పేర్లు వేరు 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 అవయవాలు పేర్లైనవన్నీ కూడా అతకబడి జీవం కలిగి ఉన్నాయంటే the reason is the head, Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి ఆయన శరీరం మనం ఆయనను బట్టి అతుకబడ్డా. That's the action of God. దేవుడు క్రీస్తు యొక్క సంఘము ద్వారానే ప్రపంచానికి మేలు కలుగు చేయాలనుకుంటున్నాడు. ఆ మేలు ఏమిటో తెలుసునా? సువార్త. మేలు అంటే ఇవాళ చాలామంది ఆర్థికంగా లెక్కేసుకుంటున్నారు, సహాయాలను గురించి లెక్కేసుకుంటున్నారు. కాదు, మేలు, నిజమైన మేలు ఏమిటంటే సువార్త. The good news is the real blessing. The good news of Jesus Christ deliverance from all evil. సకల దుష్టత్వము నుండి, సకల పాపము నుండి యేసుక్రీస్తు ప్రభు మనలను విమోచిస్తాడు. ఒక మానవుని హృదయములోని పాపమంతటిని తొలగించడానికి శక్తి యేసుక్రీస్తుకు, ఆయన రక్తానికి మాత్రమే ఉన్నది. కాబట్టి దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, యేసుక్రీస్తు నందు మాత్రమే మేలు దాగి ఉన్నది. ఆ మేలు ఏమిటి అనగా పాప క్షమాపణ. సువార్త మేలుకు కారణము ఆ పాప క్షమాపణ మానవునికి కలిగేటువంటి మేలు. అన్ని మేలుల కంటే ఉన్నతమైన మేలు అగ్నిగుండము నుండి తప్పించుట. ఒక మనిషి అగ్నిగుండానికి వెళ్లకుండా కాపాడబడటానికంటే గొప్ప మేలు మరొకటి లేదని ప్రతి ఒక్క వ్యక్తి ఒప్పుకొని తీరవలసిన సత్యమే. కాబట్టి మేలు కలుగునట్లు, వారికి మేలు కలుగునట్లు అనగా వారికి రక్షణ కలుగునట్లు, వారి ద్వారా ఇతరులకు రక్షణ కలుగునట్లు యేసుక్రీస్తు అను మార్గము ఈ లోకంలోనికి పంపించబడ్డాడు. That is the gospel. యేసుక్రీస్తు యొక్క శిలువ మరణము, యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానములు, యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త మనలను రక్షణ మార్గంలోనికి నడిపిస్తుంది. The beauty in the unity is in Christ. ఒక ప్రాముఖ్యమైన విషయం యిర్మీయా చెప్పాడు. ఏమిటంటే, వారికి మేలు కలుగు చేయుట యందు నేను ఆనందిస్తాను. ఒక పాపి రక్షించబడినప్పుడు పరలోకం ఆనందిస్తుందని వాక్యం చెప్తాం. The real happiness of God is in the salvation of the people. ప్రజల రక్షణ యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
ఈ వాక్యాలు మనకు అవే తెలియచేస్తున్నాయి. మనకు మన తరతరములకు మేలు, రక్షణ కలగాలని ప్రభు కోరుతున్నాడు. అందుకనే ఆయా తరాలలో సువార్తీకరణ నిమిత్తము దేవుడు అనేక మందిని తన సేవార్థమై తన ఆత్మచేత పిలుపునిచ్చి పిలుచుకుని వారితో మాట్లాడి వారిని అభివృద్ధి